నమో తస్స భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స. విశుద్ధి మార్గంలో ఇద్విధ వర్ణనంలో మనము నిన్న భూమిలో మునగటము తేలటం వరకు చెప్పుకున్నాం. మునగటము తేలటమే కాదు, స్నానము, త్రాగటము, ముఖాన్ని కడుగుకోవటము, పాత్రను కడుగుకోవటము మొదలైన వాటి నుండి ఏది కావాలనుకుంటే అది చేస్తాడు. కేవలం నీరు మాత్రమే కాదు, నెయ్యి, నూనె, తేనె, బెల్లం పానకం మొదలైన వానిలో ఏది కావాలనుకుంటే దానిని ఇంతవరకు ఇది ఈ విధంగా మారుగాక అని ఆలోచించి పరికర్మ చేసి సంకల్పించిన వారికి అది ఆ సంకల్పానికి తగినట్లుగానే మారుతుంది. తీసుకొని పాత్రలో ఉంచుకునే యోగికి ఆ నెయ్యి సహజమైన నెయ్యిలాగే ఉంటుంది. నూనె మొదలైనవి కూడా అలాగే ఉంటాయి. వాటిలో అతడు తడిసిపోవాలనుకుంటే తడిసిపోతాడు, వలదనుకుంటే తడిసిపోడు. కానీ ఆ పరిధిలోని కే భూమి కేవలం అతని కొరకే నీరుగా మారుతుంది. ఇతని కోసమే అది నీరుగా మారుతుంది. ఇతరులకు మామూలు భూమిలాగానే ఉంటుంది. తక్కిన వారికి అది భూమిగానే ఉంటుంది. అక్కడ మనుష్యులు నడిచిపోతారు, వాహనాల మీద పోతారు, సాగు మొదలైనవి చేస్తారు. కానీ ఒకవేళ వారి కోసం కూడా నీరుగా కావాలనుకుంటే అవుతుంది. కానీ ఒక నిర్ణీత సమయం తర్వాత సహజంగా కుండ, సరోవరాల్లోని జలము ఉన్న భాగాలు తప్ప తక్కినది అనగా యోగి సంకల్పించిన పరిధిలోని భూమి మరల భూమిగానే మారుతుంది. అంటే ఇతరుల కోసం కూడా అది నీరు కావాలనుకుంటే అవుతుంది, కానీ కొద్ది సమయం కోసం మాత్రమే. ఆ తర్వాత మళ్ళీ అది భూమిగానే మారుతుంది. నీటిపై నడిచేటప్పుడు మునిగిపోడు. ఇలా నడిచిపోవాలి అనుకునేవాడు పృథివీ కసినంలో సమాపన్నుడైన తర్వాత లేచి ఇంత పరిధిలోని జలం భూమి అగుగా కాని హద్దును నిర్ధారించి పరికర్మ చేసిన తర్వాత చెప్పబడిన ప్రకారమే సంకల్పం చేయాలి. సంకల్పం చేయటంతో ఆ పరిధిలోని జలం భూమిగా మారుతుంది. అతడు దానిపై నడుస్తాడు.
నీటిపై నడిచిపోవ నడిచిపోవటం అన్నమాట, మునిగిపోకుండా నడిచిపోవటం. అలా నడిచిపోవాలి అనుకునేవాడు పృథివీ కఠినంలో ఏకాగ్రతను పొంది సమాధిని పొంది లేచిన తర్వాత ఇంత మేర జలము భూమి అగుగాక అని హద్దును నిర్ణయించి పరికర్మ చేసిన తర్వాత, పరికర్మ అంటే పూర్వం చేయవలసిన పని, చెప్పబడిన విధంగానే సంకల్పము చేయాలా. సంకల్పం చేయటంతో ఆ పరిధిలోని జలము భూమిగా మారుతుంది. అతడు దానిపై నడుస్తాడు. కేవలము పోవటమే కాదు, ఏ విధమైన శరీర స్థితిలో ఉండాలనుకుంటే ఆ స్థితిలో ఉంటాడు. ఏ విధంగా శరీరము ఏ స్థితిలో ఉండాలనుకుంటే, అంటే కూర్చోవాలనుకుంటే కూర్చుంటాడు, పడుకోవాలనుకుంటే పడుకుంటాడు, నిలబడాలనుకుంటే నిలబడుస్తాడు, నడవాలనుకుంటే నడుస్తాడు. కేవలం భూమినే కాదు, మణి, బంగారము, పర్వతము, వృక్షము మొదలైన వాటి నుండి కోరుకున్న దానిని ఆయా విధాలుగా విచారించి సంకల్పించినప్పుడు అవి అతని సంకల్పానికి తగినట్లుగా మారుతాయి. ఆ నీరు కేవలం అతని కోసం మాత్రమే నీరుగా ఉంటుంది, ఇతరులకు అది భూమిగానే ఉంటుంది. అందులో చేపలు, తాబేళ్ళు, నీటికోళ్ళు అతని ఇష్టానుసారం తిరుగుతాయి. కానీ ఇతర మనుషుల కోసం ఇతర మనుషుల కోసం కూడా భూమిని చేయాలనుకుంటే చేస్తాడు. అయినప్పటికీ ఆ నిర్ణీత సమయం తర్వాత అది నీరుగానే మారిపోతుంది. ఇతరుల కోసం కూడా ఆ నీటిని భూమిలాగా చేయాలనుకుంటే చేస్తాడు. కానీ కొంత సమయం తర్వాత మళ్ళీ అది నీరుగానే మారిపోతుంది. ఆకాశగమనం మొదలైన అద్భుతాలు. రెక్కలు గల పక్షుల్లా పద్మాసనం వేసుకొని పోతాడు. ఇలా చేయాలనుకునేవారు పృథివీ కఠినంలో సమాపత్తిని పొందిన తర్వాత పొంది లేచిన తర్వాత ఒకవేళ కూర్చున్నవాడు కూర్చుండియే పోవాలనుకుంటే పద్మాసనం వేసుకున్న పిదప స్థల పరిధిని నిశ్చయించి పరికర్మను చేసి చెప్పిన విధంగానే సంకల్పం చేస్తాడు. ఒకవేళ పడుకొని పోవాలనుకుంటే మంచమంతా, నడిచి వెళ్ళాలనుకుంటే త్రోవంత స్థలాన్ని నిర్ధారించుకోవాలి. ఇలా ఉపయోగపడే స్థలాన్ని నిర్ధారించుకొని చెప్పబడిన విధంగానే భూమిగా అగుగాక అని సంకల్పించాలి. సంకల్పం చేయటంతో ఆకాశం భూమిగా మారుతుంది. ఇది ఇక్కడ పాలి. సరే, ఆ విధంగా అతను సంకల్పం చేసి భూమి మీద నడిచినట్టే ఆకాశంలో నడుస్తాడు, కూర్చుంటాడు, ఇంకా ఇతర పనులు చేస్తాడు. ఆకాశంలో వెళ్ళాలనుకునే భిక్షువు దివ్యచక్షువును పొంది ఉండాలి. ఎందుకు? మధ్యలో ఋతువు వలన ఏర్పడిన పర్వతము, వృక్షము మొదలైనవి ఉంటే, లేదా నాగులు, గరుడులు మొదలైన వారు ఈర్ష్యతో రూపొందించిన ఆటంకాలు ఉంటే వాటిని చూడటానికి ఆకాశంలోనికి పోవాలనుకునే భిక్షువు దివ్యచక్షువును పొందినవాడై ఉండాలి. వాటిని చూసినప్పుడు ఏం చేయాలి? ఆధారభూత ధ్యానంలో సమాపన్నుడై లేచిన తర్వాత ఆకాశమగుగా అగుగాక అని ఇలా పరికర్మ చేసి సంకల్పం చేయాలి. సంకల్పం చేయటంతో ఆకాశంగా మారిపోతాయి. ఆకాశంలో వెళ్ళాలనే భిక్షువుకు ఏముండాలా? దివ్యచక్షువు ఉండాల. అంటే ఒకవేళ మధ్యలో ప్రాకృతిక కారణాల వల్ల ఏర్పడినటువంటి పర్వతము, వృక్షము మొదలై మొదలైనవి ఉన్నా కానీ, లేదా నాగులు, గరుడులు మొదలైన వారు ఈర్ష్యతో రూపొందించిన ఆటంకాలు కానీ ఉంటే వాటిని చూడడానికి ఇతనికి దివ్యచక్షువు ఉండాలి. అటువంటివి ఉన్నప్పుడు ఇతను అవి కూడా ఆకాశంగా అగుగాక అని సంకల్పించాలి. అది సరిపోద్ది. మళ్ళీ ధ్యానంలోనికి పోయి పరికర్మ చేసి సంకల్పించటము ఇదంతా అది కుదిరే పని కాదు ఆ సమయంలో. అలా చెప్పినప్పటికీ గోడకు అటు నుండి ఇటు రావడానికి చెప్పిన విధానం ప్రకారమే అర్థం చేసుకోవాలి. అనగా ఉపాధ్యాయుని వద్ద నిశ్చయాన్ని గ్రహించినట్లుగానే చేయాలి. ఇందులో దోషం లేదు. గోడకు అటు నుండి ఇటు రావడానికి ఏం చెప్పుకున్నామో ఇంతకుముందు అదే విధానాన్ని ఇక్కడ కూడా అనుసరించాలి, ఈ ఆటంకాలను దాటిపోవడానికి.
ఇదిగాక ఏకాంతంలో దిగడానికి కూడా అతడు దివ్యనేత్రం కలవాడు కావాలి. ఎందుకనగా అతడు జనసమూహంలో లేదా ఘట్టంలో, అంటే స్నానఘట్టంలో లేదా గ్రామద్వారంలో దిగితే జనుల సమక్షంలో ఇద్దిని చూపినట్లు అవుతుంది. అందువలన దివ్యనేత్రంతో చూసుకొని జనసమ్మర్దం లేని చోట ఏకాంతంలో దిగాలి. మరి జనుల సమక్షంలో ఇద్దిని చూపితే ఏమవుతుంది అంటే భగవానుడు దాన్ని నిషేధించిండు. జనుల ముందర ఇద్ది శక్తిని ప్రదర్శించకూడదు అని. ఇట్లాంటివే ఇంకా చాలా ఇద్దులు చెప్పబడ్డాయి. దీంట్లోనే ఇంకొకటి ఏమిటంటే నందోపనంద నాగదమన ప్రాతిహార్యము. ఇది ఒక కథలాగా ఉంటుంది. ఒకసారి అనాథపిండక గృహపతి భగవానుని ధర్మోపదేశాన్ని విని, భంతే రేపు ఐదు వందల భిక్షువులతో భగవానుడు మా ఇంటికి భిక్షకు వచ్చుగాక అని ఆహ్వానించి వెళ్ళినాడు. ఎవరు?
అనాథ
అనాథపిండక గృహపతి. భగవానుడు అంగీకరించినాడు. భగవానుడు ఆనాడు ఆ రాత్రి గడిపి ఉషకాలంలోనే పదివేల లోకధాతువులను పరికించినాడు. ఉదయం పూట సృష్టినంతటినీ పరిశీలించండు.
చూసి
అప్పుడు నందోపనందుడనే నాగుల రాజు అతని జ్ఞాన పరిధిలోనికి వచ్చినాడు. భగవానుడు ఈ నాగరాజు నా జ్ఞాన పరిధిలోనికి వచ్చినాడు, ఇతనికి ఆధ్యాత్మిక ఉన్నతి కలిగేది ఉందా అని ఆలోచించి చూడగా అతడు మిథ్యాదృష్టి కలవాడుగాను త్రిరత్నాల పట్ల అప్రసన్నుడుగాను ఉన్నట్లు తెలిసింది. అప్పుడు ఇతనిని మిథ్యాదృష్టి నుండి ఎవరు విడిపించగలరు అని ఆలోచించి చూడగా మహామౌద్గల్యాయనుడు ఆ పని చేయగలడని తెలిసింది. రాత్రి ఉదయంగా మారిన తర్వాత అతడు కాలకృత్యాలు తీర్చుకొని ఆయుష్మంతుడు ఆనందుని పిలిచాడు. ఆనంద, తథాగతుడు దేవలోక సంచారానికి బయలుదేరుతున్నాడని ఐదు వందల భిక్షువులకు సూచించు అని ఎవరన్నారు?
బుద్ధుడు.
రాత్రి పూర్తిగా తెల్లవారిన తర్వాత కాలకృత్యాలు తీర్చుకున్న తర్వాత భగవానుడు ఆనందుని పిలిచి తథాగతుడు దేవలోక సంచారానికి బయలుదేరుతున్నాడని ఐదు వందల భిక్షువులకు చెప్పు అన్నాడు. అక్కడ ఆనాడు నందోపనందుని భోజనశాల అలంకరింపబడింది. అతడు దివ్యరత్నాలు పొదగబడిన ఆసనముపై తెలిగొడుగు కింద కూర్చుండి మూడు రకాల నర్తకీమణులతోనూ నాగ పరిషత్తుతోనూ పరివేష్టింపబడి ఎదురుగా దివ్యమైన పాత్రలలో అనేక విధాల భోజ్య పానీయాలను చూస్తూ కూర్చుండి ఉన్నాడు. భగవానుడు అతని భవనం పైనుండే అతనికి కనిపించే విధంగా ఐదు వందల భిక్షువులతో త్రయస్త్రింశ దేవలోకానికి పోయినాడు. అప్పుడు నందోపనంద నాగరాజుకు ముండక శ్రమణులు మన భవనం పైనుండే దేవభవనంలో ప్రవేశిస్తూ ఉన్నారు, వెలువడుతూ ఉన్నారు అనే చెడు దృష్టి కలిగింది. ఈ ముండకులు, ఈ శ్రమణులు మన భవనం మీద నుంచే పోతూ ఉన్నారు అని చెడు దృష్టి కలిగింది. ఇక నుండి మన తలలపై ధూళిని వెదజల్లుతూ వీరిని వెళ్ళనీయను అనుకొని అతడు లేచి సుమేరు పర్వతమూలానికి పోయి తన రూపాన్ని విడిచి ఆ పర్వతాన్ని ఏడు చుట్లు చుట్టుకొని పడగను పైకి లేపి త్రయస్త్రింశ భవనాన్ని పడగతో మూసి మాయమైనాడు. ఆ దేవలోకాన్ని ఈ పడగతో మూసి మాయమైండు. అంటే సుమేరు పర్వతం పైన ఈ దేవలోకం ఉన్నది అని అర్థం. అప్పుడు ఆయుష్మంతుడు రాష్ట్రపాలుడు భగవానునితో ఇలా అన్నాడు: భంతే, ముందు మనము ఈ చోటగల సుమేరును చూచేవారము, సుమేరు మధ్య భాగాన్ని చూచేవారము, త్రయస్త్రింశ దేవలోకాన్ని, వైజయంతాన్ని, దానిపై ఎగిరే ధ్వజాన్ని చూచేవారము. భంతే, ఇప్పుడు ఏ కారణం వలన ఇవి కనిపించటం లేదు అని అన్నాడు. రాష్ట్రపాల, నందోపనంద నాగరాజు మీ మీది కోపంతో సుమేరును ఏడు చుట్లు చుట్టి పైన పడగతో మూసి చీకటి చేసివేశాడు. బంతే, నేను ఇతన్ని అణచివేస్తాను అని ఎవరన్నారు?
బొగ్గల రాష్ట్రపతి.
రాష్ట్రపాలుడు. భగవానుడు అనుమతిని ఇవ్వలేదు. భద్రియుడు, రాహులుడు ఇలా క్రమంగా భిక్షువులందరూ లేచినా భగవానుడు అనుమతిని ఇవ్వలేదు. చివరకు మహామౌద్గల్యాయన స్థవిరుడు ఇలా అన్నాడు, భంతే, నేను ఇతన్ని అణిచివేస్తాను. అప్పుడు భగవానుడు అనుమతించాడు. స్థవిరుడు తన రూపాన్ని వదిలి పెద్ద నాగరాజు రూపాన్ని ధరించాడు. సుమేరుకు చుట్టుకున్న నందోపనందుని పైనుండి పదునాలుగు సార్లు చుట్టుకొని అతని పడగపై తన పడగ నుంచి సుమేరుతో పాటు అణిచివేయసాగినాడు. నాగరాజు పొగలను వదలసాగినాడు. స్థవిరుడు కూడా పొగలు నీ శరీరంలోనే కాదు నా శరీరంలో కూడా ఉన్నాయి అంటూ పొగలను వదలసాగినాడు. నాగరాజు పొగలతో స్థవిరునకు బాధ కలుగలేదు. కానీ స్థవిరుని పొగలతో నాగరాజుకు బాధ కలిగింది. అప్పుడు నాగరాజు మండసాగినాడు. స్థవిరుడు కూడా అగ్ని నీ శరీరంలోనే కాదు నా శరీరంలో కూడా ఉంది అంటూ జ్వలించసాగినాడు. అంటే మంటలు వెలువరించటం, ఇరువురు తమ శరీరాల నుంచి మంటను వెలువరించటం. అయితే నాగరాజు మంటలతో స్థవిరునికి ఏమీ బాధ కలగలేదు. కానీ స్థవిరుని మంటలతో నాగరాజుకు బాధ కలిగింది. నాగరాజు ఇతడు నన్ను సుమేరుతో పాటు అణచివేస్తూ పొగలను వదులుతున్నాడు, కాలుస్తున్నాడు అని చింత చేసి ఎవరు నువ్వు అన్నాడు. నంద, నేను మౌద్గల్యాయనుడను. భంతే, మీరు భిక్షు రూపంలో రండి. స్థవిరుడు ఆ నాగరూపాన్ని విడిచి నందుని కుడి చెవిలో ప్రవేశించి ఎడమ చెవి నుండి బయటకు వచ్చాడు. కుడి ముక్కు రంధ్రం నుండి ప్రవేశించి ఎడమ ముక్కు రంధ్రం నుండి బయటకు వచ్చాడు. అప్పుడు నాగరాజు నోటిని తెరిచాడు. స్థవిరుడు నోటి నుండి కడుపులో ప్రవేశించి లోపల అన్ని దిక్కులకు తిరగసాగినాడు. భగవానుడు మౌద్గల్యాయన, జాగ్రత్త, ఈ నాగరాజు గొప్ప ఇద్ధిమంతుడు అన్నాడు. స్థవిరుడు ఇలా అన్నాడు, భంతే, నేను నాలుగు ఇద్దిపాదాలను పెంపొందించుకున్నాను, అభ్యసించాను, వాటిని సాధనాలుగా చేసుకున్నాను, ఆధారం చేసుకున్నాను, అనుష్ఠానం చేసుకున్నాను, పరిచయం చేసుకున్నాను, చక్కగా గ్రహించాను. భంతే, ఈ నందోపనందుని విషయం అలా ఉండని, ఇటువంటి వేల కొలది నాగరాజులను కూడా అణచివేస్తాను అన్నాడు. ఎవరు?
మౌద్గల్య.
ఏమిటి నాలుగు ఇద్దిపాదాలు?
ఛందస్సమాధి ప్రధాన సంస్కార ఇద్దిపాదము అని నాలుగు చెప్పుకున్నాం కదా.
అవును.
వీర్య,
ఛంద, వీర్య,
ఛంద, వీర్య, చిత్త,
చిత్త, మీమాంస.
చిత్త మీమాంస, ఆ నాలుగు రకాల ఇద్దిపాదాలను పెంపొందించుకున్నాడు.
మీమాంస.
అతను ఈ విధంగా అన్న తర్వాత నాగరాజు ఆలోచించాడు, లోపలికి పోయేటప్పుడు నేను చూడలేదు. ఎక్కడ లోపలికి? నాగరాజు లోపలికి.
అవును.
కానీ ఇప్పుడు బయటకు వచ్చేటప్పుడు నా దవడల మధ్య పట్టుకొని తినివేస్తాను అని ఆలోచించి, బంతే బయటకు రండి, నా పొట్టలో పైకి కిందికి తిరుగుతూ బాధ పెట్టకండి అన్నాడు. స్థవిరుడు బయటకు వచ్చి నిలబడినాడు. నాగరాజు ఇతడే అని ఉద్కారం చేశాడు. స్థవిరుడు నాలుగవ ధ్యానంలో చేరిపోయాడు. ఆ గాలి అతని వెంట్రుకను కూడా తాకలేదు. ఇతడే అని, ఓహో ఇతడే అని అతన్ని అతని మీదకి గాలిని ఊదిండు ఇట్లా.
అవును. ఉమ్.
ఇతడు నాలుగవ ధ్యానంలో చేరిపోయిండు. అతనికి ఏమీ కాలేదు. ఇతర భిక్షువులు మొదటి నుండి మొదలుకొని అన్ని ప్రాతిహార్యాలు చేస్తారు. కానీ ఇటువంటి స్థితి వచ్చినప్పుడు త్వరగా సమాపన్నులు కాజాలరు. ఇతర భిక్షువులు కూడా అన్ని అద్భుతాలు చేస్తారు, కానీ అతడు పుత్కారం చేసిన వెంటనే ఇతడు నాలుగవ ధ్యాన సమాధిలోకి చేరిపోయిండు. అంత తొందరగా సమాధిలోకి చేరలేరు అని ఆలోచించి ఇతరులకు అనుమతిని ఇవ్వలేదు భగవానుడు. మొగ్గలానుడికి మాత్రమే అనుమతి ఇచ్చిండు. నాగరాజు ఇలా ఆలోచించాడు, ఇక మొత్తం మీద అతన్ని అణిచివేస్తాడు.
అవును.
ఎవరు? ఈ మొగ్గలాను.
మామూలు.
అప్పుడు అతడు తన రూపాన్ని వదిలి యోగ బ్రహ్మచారి రూపాన్ని ధరించి బంతే మీ శరణు పొందుతున్నా అని పాద పాదాలకు నమస్కారం చేస్తాడు. అక్కడికి ఈరోజు చాలు.